ఈ రకంగా అన్నీ తరలించుకుపోతూ ఉంటే ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలకైనా ప్రత్యేక రాష్ట్రం వైపు అడుగులు వేయాల్సి వస్తుందేమో అని చెప్పి ఆలోచన మనందరికీ కలుగుతూ ఉంది. ఇది ఆటవిడి పాట ఏం కాదు, దారిలో వస్తూ ఉండి మధ్య మధ్యలో బండి ఆపుకుంటూ రాసిన పాట. రగులుకుంది రాళ్ళ సీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదులుతోందిరా. రగులుకుంది రాయలసీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా. రాయలసీమ పేరుతో బ్యాంకుగా ఉన్నట్టి రాయలసీమ గ్రామీణ రాయలసీమ గ్రామీణ ప్రగతి బ్యాంకును ఆంధ్ర ప్రగతి బ్యాంక్ అంటూ పేరు మార్చి మోసం చేసి కడప నుండి బ్యాంకును తరలిస్తూ పోతుంటే ధన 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 ధనమంటూ బడబాగ్నై లేవాలి. రగులుకుంది రాయలసీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా. రాయలసీమ వాటా రాజధానిలో ఎంతుంది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటిరి, మరి కడప ఉక్కు ఆంధ్రుల హక్కెందుకు కాలేదు? సీమ కళ్ళు తెరవాలి, బడబాగ్నై లేవాలి, హర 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 హరమంటూ దండోరై లేవాలి. రగులుకుంది రాయలసీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా. ఒక పంటకు నీరు లేక మేము అల్లాడుతుంటే ముక్కారు పంటలతో చేపల రొయ్యల చెరువుతో తులతూగే మీకేమో కైపెక్కువయ్యింది. కోస్తాంధ్రుల దోపిడి సాగదింక సాగదంటూ హర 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 హరమంటూ పోరు దొరై లేవాలి. రగులుకుంది రాళ్ళ సీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా. సినిమాలో సీమంటే బాంబులు కత్తులు చూపి రౌడీలు విలన్లు దొంగలు క్రూరుల్లాగా చూపిన మీరంతాను వెనుకబడిన ప్రాంతమని హేళన చేస్తున్నారు. ధన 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 ధనమంటూ గుండె టప్పుడవ్వాలి, ధన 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 ధనమంటూ గుండె చప్పుడై లేవాలి. రగులుకుంది రాళ్ళ సీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా. బీడుపడ్డ బంజర్లు బరిగీసి నిలవాలి, ఊరవతల దళితన్నకు గుండె ధైర్యమవ్వాలి. కో అంటే కో అంటూ కొండ కోన కదలాలి, చెట్టు చేమ కదలాలి, రణ నినాదమివ్వాలి. నడు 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 అంటూ నెత్తురు జెండెత్తాలి. రగులుకుంది రాళ్ళ సీమరా, పద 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 పదమంటూ పల్లె పల్లె కదలాలిరా, పల్లె పల్లె కదలాలిరా, పల్లె పల్లె కదలాలిరా. Thank you.